హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కొత్తపల్లి వాటర్ ఫాల్స్ దగ్గర ఉన్నాం. చాలా బాగుంటుంది ఇది.
అది మాకు తెలుసులే, మాకు తెలుసులే బాగుంటారని.
ఇక్కడ ఎంట్రీ టికెట్ 80 రూపాయలు ఉంటుంది పెద్దవాళ్ళకి, పిల్లలకి 40 రూపాయలు ఉంటుంది.
ఎంజాయ్ రా పోరా.
వాటర్ ఫాలు పైనుంచి వాటర్ వస్తూ ఉంటుంది. ఇది కొత్తపల్లి వాటర్ ఫాల్స్,
బెల్లాలు కానీ ఎందుకంటే ఒక అరకిలో
చాలా ఫేమస్ అయినటువంటి వాటర్ ఫాల్స్. ఇది లోతుగడ్డ జంక్షన్ నుంచి అన్నవరం మన జీ మాడుగులు వెళ్ళే దారిలో పాడేరు రూట్లో ఉంటుంది
నీకేంటే మీ ఆవిడ బాగా ఇప్పుడు నువ్వు అల్లం బెల్లం తీసుకెళ్ళి నా కొడక, నువ్వు అక్కడ బాగా ఎంజాయ్ చేసి తెచ్చి నా మొహం తెగుతావు.
కొత్తపల్లి వాటర్ ఫాల్స్.
ఇంటికి వెళ్తాను, నేను పోవాలా?
చాలా అంటే చాలా ఉంటుంది ఇక్కడ.
పొరపాటు వాటాల పికప్ చేసిన మరుక్షణమే డబ్బు తర్వాత బలాంగ తర్వాత పాడైపోయింది.
ఇప్పుడు ఈ వాటర్ ఫాల్ని ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇది అన్ సీజను, అందుకు జనాలు లేరు ఇక్కడ. సీజన్లోనే జనాలు ఉంటారు. సీజన్ అంటే నవంబర్ నుంచి స్టార్ట్ అవుద్ది. ఆ నవంబర్ నుంచి చూసుకుంటే విపరీతమైన జనాలు ఉంటారు. ఇది ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్లో నుంచి ఇట్లా స్టెప్స్ ఉంటుంది. ఆ స్టెప్స్ దిగి వెళ్తే చాలా ఫేమస్ అంటే చాలా. ముందు మీకు ఆ పైనుంచి వాటర్ ఎలా వస్తుందో దాన్ని చూపిస్తాను. ఈ కొండల మీద కురిసిన వర్షం నీళ్ళన్నీ కూడా ఇలాగా అన్నీ ఒక కాలువలోకి వచ్చి ఈ కొండలు అన్నమాట. ఈ కొండల మీద కురిసిన వాటర్ అంతా కూడా వచ్చి I love Kothapalli water falls. ఇలా ఈ వాటర్ అంతా ఫ్లో అవుతూ ఉంటుంది. ఈ వాటర్ అంతా ఫ్లో అయ్యి కొండల మీద నుంచి ఇలా వచ్చేసి ఇలా వర్షాలు పడ్డాయి. ఈ వర్షాలు పడటం వల్ల చూడండి ఈ కొత్తపల్లి వాటర్ ఫాల్స్ ఎలా ఉందో, సూపర్గా ఉంది కదా. కొంచెం కెమెరా టర్న్ తిప్పుతాను ఇక్కడ. ఎక్సలెంట్ వ్యూ అన్నమాట కొత్తపల్లి వాటర్ ఫాల్స్ది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ వాటర్ సౌండు అదంతా మీరు చూసినప్పుడు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కింద వరకు వెళ్ళొచ్చు. వావ్, బ్యూటిఫుల్గా ఉంది. అంత మంచిగా ఉందో కొత్తపల్లి వాటర్ ఫాల్స్. మీరు తప్పకుండా ఈ ఏరియాలో వచ్చినప్పుడు విజిట్ చేయండి. చాలా అంటే చాలా. ఎలా ఉంది ఇది? ముస్సోరీలో ఉన్నటువంటి ఒక వాటర్ ఫాల్ ఉంటుంది, అలా ఉంది. చాలా అంటే చాలా బాగా కొత్తపల్లి వాటర్ ఫాల్స్ ఇది. ఆ వాటర్ సౌండే చూడండి ఎలా ఉందో, చాలా గ్రేట్ కదా ఇది. ఇదిగో చూడండి ఇక్కడ ఎలా వచ్చి ఈ ఫ్లో, ఎన్నో సినిమా షూటింగ్లు కూడా అవుతూ ఉంటాయి. ఎలా వచ్చి ఈ ఫ్లో ఎలా వచ్చి ఇంత వైల్డ్గా కొత్తపల్లి వాటర్ ఫాల్స్ ఉందంటే చూడండి. చాలా వర్షాలు వస్తే ఇంకా చాలా వచ్చేస్తుంది. అద్భుతం అంటే అద్భుతం, వండర్ఫుల్. ఇలా వెళ్ళిపోయి ఇదంతా వాటరు కిందకి వెళ్ళి చాలా మంచి టూరిస్ట్ ప్లేస్ ఇది. మనం ఎంజాయ్ చేయాలి. ఆ వాటర్ అంతా అలా కిందకి బండల మీద గుండా జారుకుంటా అలా కిందకి చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఖచ్చితంగా దీన్ని మీరు చూడాలా. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ వ్యూ. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ వ్యూ. అసలు ఎంత అద్భుతంగా వాటర్ ఫాల్ వెళ్తుందో చూడండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి మీరు. ఇక్కడ పులులు ఉన్నాయని బోర్డు కూడా పెట్టారు. కొంచెం అది వచ్చిన వాళ్ళు చూడాలి, దానికి కాపలాగా వీళ్ళు ఉంటారు. ఇలా కిందకి వెళ్ళిపోతాయి వాటర్ అంతా. నేను మీ కిందకి వెళ్ళి అంత చూపించే ప్రయత్నం చేస్తాను. వావ్, ఇక్కడ నుంచి చూడాలి వాటర్ ఫాల్ అంటే. చాలా అద్భుతంగా ఉంది. ఇలా వచ్చేసి వాటరు ఇలా కిందకి కిందకి ఇలా వెళ్ళిపోతుంది. ఇదే ఫ్రెండ్స్.